అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ఏమంటే ముఖ్యమైన వీడియో ఇదేమంటే ఈ వీడియోలో చేసే నేను మొత్తం పూర్తిగా వివరాలు ఇవ్వాలనుకుంటున్నాను. సో ఏంటంటే ప్రస్తుతానికి బంగాళాఖాతంలో ఎలాంటి అల్పపీడనం కానీ ఎలాంటి వాయుగుండం కానీ ప్రస్తుతానికి కనిపించడం లేదు కాబట్టి హలో, అందరికీ వినిపిస్తుందా? ఈరోజు వచ్చేసి ఒక ముఖ్యమైన సమాచారాన్ని మీ అందరికీ అందించాలనుకున్నాను. అందరికీ వినిపిస్తుంటే ఒక్కసారి కింద కమెంట్లో వచ్చేసి కమెంట్ చేయండి. లైవ్ ఇది వచ్చేసి లైవ్గా చెప్తున్నాను కాబట్టి ఒకసారి కమెంట్ చేయండి. మీకు వాయిస్, నా యొక్క వాయిస్ వినిపిస్తుంది అంటే ఒక కమెంట్ అనేది చేయండి. ఎవరైనా ఒక కమెంట్ చేసినా చాలు. ఓకే, ఇప్పుడు ఏంటంటే మనకు బంగాళాఖాతంలో ఎలాంటి అల్పపీడనం కానీ ఎలాంటి వాయుగుండం కానీ ప్రస్తుతానికి మనకు కనిపించడం లేదు. కానీ ఏమవుతుందంటే మోడల్స్ ప్రకారం ఇప్పుడు నేను గ్లోబల్ వెదర్ మోడల్స్ తీసుకున్న GFS కానీ ECMWF కానీ ఇలాంటి మోడల్స్ తీసుకుంటే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రం మీదుగా ప్రభావం చూపే ఒక అల్పపీడనం అనేది మనకు జూలై 15, 16 సమయానికి ఏర్పడే అవకాశాలైతే బాగా కనిపిస్తోంది. రైతులకు ముఖ్యంగా ఉత్తరాంధ్ర రైతులకు కానీ, మధ్య కోస్తాంధ్ర రైతులకు కానీ, ఉత్తర telangana మధ్య telangana రైతులకు కానీ ఇది చాలా ఇంపార్టెంట్ అయిన అప్డేట్, చాలా ముఖ్యమైన అప్డేట్. కాబట్టి అందరికీ ఈ అప్డేట్ అనేది ఉపయోగపడాలా. సో ఏంటంటే మనకు రానున్న రోజుల్లో అల్పపీడనం అనేది బాగా బలంగా ఏర్పడుతుంది. గత 2-3 అల్పపీడనాల్లాగా ఏమంటే అంత బలంగా ఏర్పడకుండా నార్మల్గా అనేది కాకుండా ఈ అల్పపీడనం మాత్రం చాలా బలంగా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ బలంగా ఏర్పడే అల్పపీడనం వల్ల ఏమవుతుందంటే మనకు ఉత్తర telangana తో పాటు మహారాష్ట్రలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే ప్రస్తుతానికి కనిపిస్తుంది. కానీ ఎంత మోతాదులో మనకు వర్షాలు ఉంటుంది, ఏ విధంగా మనకు వర్షాలు ఉండే అవకాశాలు ఉంటున్నాయి అన్న దాని గురించి నాకు ఇంకా క్లారిటీ రాలేదు. దానికి వచ్చేసి ఒకరోజు అంటే రేపన్నా ఎల్లుండి వరకన్నా మనం వెయిట్ చేయాల్సిన అవసరం అయితే 100% ఉంది. సో మనకు రానున్న రోజుల్లో ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి క్లారిటీ అనేది నేను అందిస్తాను. కానీ ప్రస్తుతానికి అందరికీ ఒక కామన్ అప్డేట్ ప్రకారం ఏమంటే ఉత్తరాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, ఉత్తర telangana, మధ్య telangana జిల్లాల్లో మనకు జూలై 15వ తారీఖున తర్వాత నుంచి అల్పపీడన ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. జూలై 15 నుంచి 20 మధ్యలో 15 నుంచి 20 లేదా 21 వరకు, 15 నుంచి 21 మధ్యలో మనకేమంటే అల్పపీడనం ప్రభావం అనేది తప్పకుండా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఉత్తర telangana లో మనకేమంటే ఎక్కువ మోతాదులో వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. అలానే ఉత్తరాంధ్ర జిల్లాలోని పలు భాగాల్లో కూడా భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. దీని గురించి పూర్తి సమాచారం వచ్చే వీడియోలో అందిస్తున్నాను. కానీ అందరికీ ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఇది ముందుగానే అందిస్తున్నాను. మరోవైపున ఏంటంటే మనకు రాయలసీమ జిల్లాల్లో ఒకటి మనకు అనంతపురం కావచ్చు, సత్యసాయి కావచ్చు, లేకపోతే అన్నమయ్య జిల్లా కావచ్చు, లేకపోతే తిరుపతి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే మనకు నెల్లూరు జిల్లాలోని పలు భాగాలు కావచ్చు, ప్రకాశం జిల్లాలోని పలు భాగాల్లో ఆల్రెడీ మనకు లోటు వర్షపాతం అనేది గత 2-3 వారాలుగా చూస్తున్నాము. ఆ లోటు వర్షపాతం అనేది కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో తిరుపతి జిల్లా మాత్రం కాస్తంత లోటు నుంచి బయటే ఉంది, ఎందుకంటే ప్రతిరోజు వర్షాలు పడుతున్నాయి తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో. కానీ మిగిలిన జిల్లాలు తీసుకుంటే నెల్లూరు నుంచి మనకేమంటే రాయలసీమ జిల్లాల వ్యాప్తంగా, అలానే ఏమంటే కర్నూలు కావచ్చు, లేకపోతే మనకేమంటే నంద్యాల కావచ్చు, లేకపోతే ప్రకాశం జిల్లాల్లో లోటు వర్షపాతం ఆల్రెడీ మనకు ఉంది, అది కొనసాగే అవకాశాలు కనిపిస్తుంది. ఒక్క నంద్యాల, కర్నూలు తప్ప మిగిలిన మొత్తం రాయలసీమలో ఎక్సెప్ట్ తిరుపతి, కర్నూలు, నంద్యాల తప్ప మిగిలిన అన్ని పార్ట్స్లో వచ్చేసి లోటు అనేది ఇంకా కొనసాగే అవకాశాలు కనిపిస్తుంది. కానీ ఏమంటే జూలై 16వ తారీఖున తర్వాత కొంచెం వర్షం పడే అవకాశాలు కనిపిస్తుంది. దాని గురించి అప్డేట్ అనేది నేను రానున్న వీడియోస్లో అందిస్తాను. సో ఈ వీడియో లైవ్ ఎందుకు చేస్తున్నాను అంటే నేను వచ్చేసి ఈ యొక్క ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ తెలియజేయాలనేసి లైవ్ చేస్తున్నాను. సో రానున్న రోజుల్లో అల్పపీడనం అనేది మనకు ఉంది. సో అల్పపీడనం వలన వర్షాలు అనేవి మనకు పడే అవకాశాలు కనిపిస్తుంది. ఏ ఏ ప్రాంతాల్లో పడ్డాయి అనేది అంటే ముందుగానే చెప్తూ వచ్చాను ఈ వీడియోలో. సో అందరూ ఈ వీడియోని చూస్తారని నేను ఆశిస్తున్నాను. సో ఇది మెయిన్ ఇన్ఫర్మేషన్ అండి. సో ఇప్పుడు మీ ఊర్లకి ఎలా పడుతుంది అనే దాని గురించి రానున్న రోజుల్లో అందిస్తాను. ఎందుకంటే ప్రస్తుతానికి నాకు కూడా క్లారిటీ లేదు, ఎంతెంత మోతాదులో వర్షం పడుతుందన్న దాని గురించి నాకు కూడా క్లారిటీ లేదు. రేపటి వీడియోలో ఫుల్ క్లారిటీతో మీ అందరి ముందు ఉంటానండి. Thanks for watching this live అండి. ఈ లైవ్ అర్జెంటుగా చేయాల్సి వచ్చింది, అందరికీ తెలియాలా, అప్డేట్ తెలియాలన్న ఒక్క ఉద్దేశంతో మాత్రమే లైవ్ చేస్తున్నాను. Thanks అండి.